ఎప్పుడు వెంబడించాలి అంటే వెళ్ళ చెల్లించాలి అనే విషయాన్ని ఆయన దాచిపెట్టలేదు భౌతిక సంబంధమైన అసౌకర్యాలుంటాయి నష్టం ఉంటుంది వెంబడించినట్లయితే వాళ్ళు శ్రమ అనే విషయాన్ని దాచిపెట్టలేదు

తన ఆస్తిలో సగం వేదలకు అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రవరం అంగీకరించారు ఇన్ ది కేస్ ఆఫ్ లాజరస్ అండ్ మేరీ అండ్ మార్తా ద లార్డ్ డిడ్ నట్ ఫర్ ఎనీథింగ్ మరియా మార్తా లాజర్ విషయంలో యేసుక్రీస్తు ప్రవరం ఏమీ అడగలేదు సో క్యాన్సర్ ఇన్ మెనీ ఏరియాస్ ఇస్ ప్రొగ్రెస్డ్ టు డిఫరెంట్ డిగ్రీస్ ఇన్ డిఫరెంట్ పీపుల్ ఈ క్యాన్సర్ అనేది రకరకాల ప్రజల్లో రకరకాల రకరకాలుగా ఆ untundi సో వి ఫైండ్ ద లార్డ్ In one case, he told a person to give up everything he had. Here, he sensed something in this person. The Lord had such tremendous discernment. When he spoke to people exactly according to their needs. That's one of the things that happens when we walk with God. For many years. That this is part of prophetic speaking. Prophetic ministry is not only in the pulpit, prophetic ministry is in ordinary conversation as well. Where you discern by God given discernment a person's need.

పేద ప్రజలకు ఏం చెప్పలేదు దట్ హి సెడ్ వన్ పర్సన్ టు దిస్ పర్సన్ హి సేస్ ఒక వ్యక్తితో ప్రభు ఆ విధంగా చెప్పారు కానీ ఈ వ్యక్తితో ఏం చెప్పారంటే బాక్సెస్ హావ్ హోల్స్ ఇన్ ది బర్డ్స్ సో దేర్ హావ్ నెస్ట్ నౌ స్క్రైబ్స్ టెన్ టు just కోట్ స్టాండర్డ్ scriptures నక్కలకు బొరిల్ను ఆకాశ పక్షులకు నివాసముల కలవ గాని మనుషు కుమానికి తలవాల్చుకొంటికైన స్థలం లేదని అతనితో తో చెప్పను ఇక్కడ శాస్త్రులం మనం చూసినట్లయితే వాళ్ళు ఏంటంటే లేఖనాల్లో ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళు చెప్తూ ఉంటారు దే హ బీన్ టాట్ ఇన్ సెమినరీ ఫర్ దిస్ ప్రాబ్లమ్ కోట్ ది స్క్రిప్చర్

డిగినప్పుడు ఆ వ్యక్తి కంప్యూటర్ లో చూసి

Anointed by the Holy Spirit, they had exactly the right word for each person who came. Ministry is a very costly affair. It's not something you can do just by studying the Bible. You've got to walk with God. When you walk with God,

హీ వెయిటెడ్ ఫర్ అ ఫ్యూ మోమెంట్స్ అండ్ దట్స్ వై హి వాస్ స్క్రిబ్లింగ్ ఆన్ ది సాండ్. ఆయన తండ్రి దగ్గర వేచి ఉంది. ఆయన తండ్రి దగ్గర ఉన్న జవాబు కోసం వేచి ఉన్నారు. అందుకే ఆయన నేల మీద రాస్తూ ఉన్నారు. టు బి క్లియర్ ఇన్ హిస్ మైండ్. నెస్ూన్ యాస్ హి హెర్డ్ ఫ్రమ్ ద ఫాదర్ హి జస్ట్ సెడ్ వన్ సెంటెన్స్. తండ్రి దగ్గర నుండి ఆయన ఎప్పుడైతే విన్నారో ఆయన కేవలం ఒకే ఒక మాట మాట్లాడారు. హి వాస్ వితౌట్ sin among you. లెట్ హిమ్ కాస్ట్ ద ఫస్ట్ స్టోన్. దట్స్ ఆల్. ఆయన ఒక్క వాక్యంే మాట్లాడారు. అదేంటంటే మీలో పాపము లేనివాడు And they went away one by one. It wasn't a sermon that solved the problem, it was one sentence. This is an example of the way we can walk as well in our ministry. If we walk with God, there's a price to be paid for that. We have to keep a clear conscience.

దేవుణ్ణి సేవించాలంటే ఏదో సుఖంగా సౌకర్యంగా దేవుణ్ణి సేవించవచ్చు అనుకున్నారు కానీ ఏసుక్రీస్తు ప్రభు ఏం చెప్పారంటే అలా కుదరదు